మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్పాలి. ఏంటంటే నేను పొద్దున్న లేచిన కాంచెలి బుజ్జి ఒకటే నస పెడతా ఉంది. అసలు ఏంటంటే అది ఏంది బుజ్జి అంటే చెప్పట్లేదు.
అసలు
సరే అయితే ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే, ఏంటి బుజ్జి?
సరేనండి, మొన్న మేము హాస్పిటల్కి మామూలుగా గుణదల వెళ్ళాలని చెప్పి నుంచి వెళ్ళాము గుంటూరు. ఎండగా ఉందని చెప్పేసి మధ్యాహ్నం బయలుదేరినప్పుడు మాల్కి తీసుకెళ్ళాడు, పీవీపీ మాల్కి. ఇంకా బర్గర్ అని ఇంకో ఏందో ఆర్డర్ చేశారు, వాడి పేరు మర్చిపోయాను. ఆ బర్గర్ కాకుండా వాడితో వచ్చి చేయమనంటే ఏంటి ఏంటి అంట, నాకేం గుర్తురా ఏంటి కొడుకు అన్న
ఏంటి మరి? ఆహా అయ్యా ఫ్రెంచ్ ఫ్రైసా?
అవి చేయమని అడుగుతాను.
ఆ అమ్మాయికి ఆ చెప్పడం నాకు పొద్దున్న ఆ బర్గర్తో పాటు వచ్చినాయి కదా బంగాళదుంప, అవి చెయ్యి అవి చెయ్యి అంటుంది. సో అయితే నేను చేయడం కాదు, నువ్వే చెయ్యి.
నాకు రాదు, ఈసారి నువ్వు తర్వాత నేను చేస్తాను,
నాకు రాదండి, అట్టా చూసి నేర్చుకోవాలి కానీ.
నువ్వు చేస్తే నేను నేర్చుకుంటాను.
సరే అయితే నేనండి ఇప్పుడు బుజ్జి కోరిక మేరకు french fries చేద్దాం. అది ఏ విధంగా ఎట్ట వచ్చింది అనేది చూస్తుండండి. నేను నాకు వచ్చిన స్టైల్లో, నా డిఫరెంట్ స్టైల్లో నేను చేస్తున్నాను, ఓకేనా? మీరు మళ్ళీ అంటారు అట్ట కాదు ఇట్ట కాదు అని అనకండి. సరే మీకు తెలిసింది నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం నేను ట్రై చేస్తాను. నేను ముందే చెబుతున్నాను, ఇది నాకు నచ్చినట్టు నాకు వచ్చిన విధంగా నేను చేస్తున్నాను, ఓకేనా? మీరు ఏం తప్పుగా ఏం అనుకోవద్దు. అయితే మొత్తంగా అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే అండి, కనబడుతుంది కదా, వాటంగా ఉన్న ఒక బంగాళదుంప ఒకటి తీసుకోవాలి. దానిపైన ఉన్న తొక్క తీసి దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. అయితే ఇప్పుడు తొక్క తీసేసి తీస్తాను, చూసండి. ఇప్పుడుగా
అది పాతది రాదనుకున్నాం, పాతది ఉపయోగపడింది.
బాగా
అది
ఈ విధంగా పైన తొక్క శుభ్రంగా తీసేసి ఒకసారి కడిగేసుకొని,
బాగా వస్తుంది. మొత్తం తీసిన తర్వాత చూపిస్తాను మీకు. ఆ french fries అడిగాను, బాగా అయితే కష్టపడుతున్నాడు.
ఈ చాకు సరిగ్గా లేదు, లేకుంటే బాగా కట్ చేద్దాం. ఒకటి సరిగ్గా కట్ అవ్వట్లేదు.
మేము షాకులు అంతగా యూజ్ చేయం కదండి, బాగా షాక్తోనే బాగా కట్ చేస్తాడు.
మన ఇంట్లో చాకులు ఉన్నాయి, ఇక్కడేం చాకులు లేవు.
పల్లెటూరులో షాకులు ఉండవు, సిటీలో ఉంటాయి. ఈ మొత్తం కట్ చేసిన తర్వాత చూపిస్తాను. నేను కూడా బావకి కొంచెం హెల్ప్ చేస్తాను. ఏం చేస్తున్నా బావ ఇప్పుడు?
ఈ విధంగా ఫస్ట్ వాటర్ బాగా హీట్ చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నీళ్ళు మరిగేటప్పుడు మన french fries అనేవి ఇక బంగాళదుంపని ఈ విధంగా పొడుగ్గా సన్నగా కట్ చేసిన తర్వాత వీటిని ఉప్పు నీళ్ళలో కొంచెం నానబెట్టాలి. మామూలుగా బయటికి పెట్టామనుకో వీటి కలర్ చేంజ్ అవుతాయి, అందుకని చెప్పి నీళ్ళలోనే కొంచెం ఉప్పు వేసి పెడితే కలర్ చేంజ్ కాకుండా ఉంటాయి. అందుకని ముందు మనం ఇట్టుగా వాటర్ బాగా హీట్ చేసుకొని ఈ పొడి అది బుడబుడ అనే బుడకలు వస్తుంది చూసిన, అప్పుడు అటు వేసుకొని అటు తీసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ అంటే అటు వేసుకొని అటు తీయడం కాదు, జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినప్పుడు ఏమైనా తీసేయాలి. తీసేసిన తర్వాత మళ్ళీ వాటిని ఆయిల్లో ఫ్రై చేయాలి. ఓకేనా? చూపిస్తా చూసాను. అదే వాటర్ అయితే బాగా వేడెక్కాయండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం french fries చేసేసుకుందాం. ఒక దుంప వేసింది, ఒక దుంపకి నేను
ఒక దుంప మరి పెద్ద తీసుకున్నావు నువ్వు.
ఏ మరగో
మరుగుతీ ఉండు.
మంట మంద బాగా మందట వస్తున్నారు మా ఇంటికాడ గుండె పనులు
ఏంటి ఆడెప్పుడు చేసా?
చికెన్ కర్రీ చేస్తాను నిన్న.
అదంటే అది బంతి వాళ్ళు ఇచ్చింది.
బందదు కదా మందే అంత ఆంటీలు కొన్నారనుకుంటా.
ఎప్పుడు కొన్నారు? కొనలా, ఇచ్చొస్తారు చూడు.
ఇవి అయితే బాగా ఉడికినాయి, ఫిఫ్టీ పర్సెంట్ బాగా ఉడికేసాయి.
ఫిఫ్టీయా?
ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే లైట్ కూల్ వాటర్లో వేసేయాలి. నార్మల్ వాటర్లో వేసేస్తున్నాం. ఇవి నార్మల్ వాటర్లో ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
గాలి రెడ్ తాగుతుంది
బయట విపరీతంగా గాలి,
మామూలుగా కాదు గాలి.
నీళ్ళు బయట పడతాయి.
బయట పంపిస్తా కాసేపు నాంతే. మమ్మ పని పోయి వచ్చింది అన్నానికి.
అవునండి.
చెప్పు
కార్న్ఫ్లోర్ వేసుకో ఫస్ట్.
దేనికి అది?
చెబుతా చూడు,
అలానే తగినంత కారం, మంటకి మంటకి సరిపడినంత కారం చాలు. టేస్ట్కి సరిపడంత సాల్ట్. ఇంకా మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా పిండిని అయితే పెరుగు అలానే ఒక ఎగ్గు పగల కొడుతున్నాను.
ఇంకోటి వేద్దాం.
ఒకటి చాలు.
దాని కూర బాగుందా బాగుందా?
గుడ్డేసి బాగానే ఉందండి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
అలానే మధ్య మధ్యలో వాటర్ పోసుకొని కలుపుకోవాలి.
ఈ విధంగా ఫస్ట్ ఎగ్ ఎగ్స్ తోటి ఈ విధంగా మిశ్రమం కలుపుకోవాలి. ఇది కార్న్ఫ్లవర్, ఎగ్, సాల్ట్, ఉప్పు, కారం. సాల్ట్ అండ్ ఉప్పు అని ఒకటే కామే. అలానే ఇంకో పక్క కార్న్ఫ్లవర్ విత్ కారం, సాల్ట్ ఈ రెండు వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మన french fries ఉన్నాయి కదా, ఈ ముక్కల్ని ఈ విధంగా వీటిలో డిప్ చేసుకోవాలి మొత్తం.
సరిపోద్దా?
ఇదిగో ఈ విధంగా డిప్ చేసుకున్నా సరిపోలే.
అది చూడు, ముందు సాల్ట్
ఈ విధంగా డిప్ చేసుకొని మన కార్న్ఫ్లవర్లో కోటింగ్ చేసుకోవాలి. ఈ french fries అన్నీ ఇంక ఇంతే, అన్నీ దీంట్లో బాగా ముంచేసుకొని ఇంకో ప్లేట్
అంటే మామూలు పడవగా నాకు.
అంట్లు వడవటే ఊరకొత్తయ. చూసారా, ఈ విధంగా బాగా డిప్ చేసిన తర్వాత దీని కార్న్ఫ్లవర్లో ఈ విధంగా కోటింగ్ చేసుకోవాలి. ఎదిలి పట్టుకొని ఎదిలి ఎదిలి గట్టిగా నీళ్ళు లేవు దాంట్లో, దాంట్లో వేసి దాంట్లో తీసి ఇచ్చి దాంట్లో వేసి ఏగలం తగలయ్యా పేరు బల పెట్టింది ఏమో. మామూలుగా వేసేయట అటు ఇటు ముంచేసి వేసే తర్వాత పిండి అదే రాలిపోయింది చెబుతా ఎగరేయాలి వాటిని గిట్ట. ఈ విధంగా మన french fries మొత్తం కోటింగ్ చేసేసాం. ఇప్పుడు ఏంటంటే ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసేసుకోవాలి.
సరేనండి, మన french fries అయితే మొత్తం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఇంకా ఇంకో బండిలో వేసుకుంటా ఉన్నాం. ఇంకా ఈ బాగా ఫ్రై అయినప్పుడు వాళ్ళు పైకి వచ్చింది చూసారా, ఒకటి అవి ఫ్రై అయినప్పుడు వాటందరికి అవి పైకి వస్తాయి. ఇలా చిన్నగా ఒకటి ఒకటి అయితే ఆయిల్ వేసుకుంటూ ఉంటే ఫ్రై అయినప్పుడు అయ్యే పైకి వస్తాయి అన్నమాట.
సరేనండి, మొత్తం ఫ్రై అయ్యేటప్పుడు చూపిస్తాను, చూసేయండి. మన french fries అయిగోండి, ఇదిగోండి. బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని.
బాగా బ్రౌన్ కలర్లోకి రావాలి. మంచి బ్రౌన్ కలర్లోకి వస్తే అప్పుడు వేగినట్టు. ఎడంగా
మన french fries అయితే ఫ్రై అయినాయి కదండి. ఇక పక్కన తీసుకొని రెండో వరుస మళ్ళీ వేద్దాం కోటింగ్. ఆన్ చేసా,
చూసారు కదా, మన french fries అయితే బాగా డీప్ ఫ్రై అయిపోయినాయి. ఏం లైట్ అవుతుంది,
ఛార్జింగ్ లేదు తొందరగా, కానీ బాగానే అవుతుంది.
బాగా డీప్ ఫ్రై అయిపోయింది. ఇంకైతే మొత్తం తీసేసుకుందాం. ఇంకా వీటిలో నంచింగ్ కోసం ఏం చేస్తున్నాం అంటే మనం మైనస్ చేస్తున్నాం అండి.
అంటే
మైనస్ అంటే చేసి చూపిస్తాను. అందుకే మైనస్ చేయడం అని చెప్పి ఒక పక్క గుడ్లు కూడా పెడుతున్నాం. పచ్చి గుడ్లు ఏం చేయొచ్చు కానీ పచ్చిది ఎందుకు మళ్ళీ కక్కు వచ్చింది, బుజ్జి కక్కునేది మళ్ళీ. అందుకని చెప్పి నేను ఉడకబెట్టి చేస్తున్నా మైనస్. బాగా ఫ్రై అయ్యాయి. చూడ చూసారా french fries అయితే ఏ విధంగా ఉన్నాయో. అది వీటిని కొంచెం ఫ్యాన్ ఆరబెడదాం. ఫ్యాన్ ఉందా
కరెంట్ లేదు, బయట చూడు గాలి ఎడదాం, బయట గాలి.
బయట పడితే కాకులే
హాయ్ హాయ్
french fries అయితే చేయటం అయిపోయిందండి.
నాకు
ఇప్పుడైతే మేము మైనస్ చేద్దాం అనుకున్నాం. మైనస్ చేద్దాం అనుకుంటేనేమో
కరెంట్ లేదు, గుడ్లు ఉడకబెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరామన్నమాట. కరెంట్ లేదు, బాగా బయట గాలి తాగుతుంది, మధ్యలో చూపించాను కదా. సో ఇంకా ఒట్టి సూపర్ కొన్ని అండి, తింటుంటే కర్ర కర్ర అంటున్నాయి.
బయట పెడతా నీకు కూడా పెడతాండి french fries. ఆడ నీకు కనపడలేదుగా కిక్కిదా. ఈ విధంగా french fries తినాలి. అటు తినాలి french fries. అది ఈ యూట్యూబ్లో ఒక పది ఇరవై వీడియోలు చూస్తే కానీ french fries రావు నాకు. వాటిలో డిఫరెంట్గా ట్రై అయితే ఇటు వచ్చింది ఒకటి. ఇది కూడా పర్లా బాగానే ఉంది, అది పొంగిపోతుంది, అన్నం పొంగిపోతుంది. ఇంక ఈ వీడియో ఎంతేనండి, ఓకేనా. ఈ వీడియో కానీ మీకు అర్థం తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. బాయ్.